స్థానిక నందంగన్రా జంక్షన్ వద్ద బోర్డు కూలిపోయిందనే ఒక వార్తను మనం ప్రసారం చేయడం జరిగింది. దానికి వాళ్ళు రిపేర్ ఎంత అందంగా చేశారో, ఎంత పద్ధతిగా చేశారో ఒకసారి చూడండి. ఇటువంటి రిపేర్ చేయడం అవసరమా? ఒక ప్రక్క సిమెంట్ దిమ్మ వేశారు, రెండో ప్రక్క ఏమీ లేదు. ఎప్పుడు పడుతుందో తెలియదు. నాన్ స్టాప్ దిగేవాళ్ళు, వివిధ కాలేజీల విద్యార్థులు, అక్కడ ఎక్కువ జనాలు ఆ బస్ షెల్టర్లో కూర్చుంటారు. మరి ఇది ఎందుకు చేసినట్టు? ఇలాంటి నాణ్యత లేని పనులు చేసి ప్రజల ప్రాణాల మీద తేవడం అవసరమా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అధికారులు దీనిపై స్పందించి తక్షణమే ఈ బోర్డును శాశ్వతంగా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని, తద్వారా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండదని ప్రజలు చెప్పుకొస్తున్నారు. మరి అధికారులు ప్రజల మాట వింటారో వినరో వేచి చూడాలి. మన ప్రయత్నం మాత్రమే మనం చేస్తున్నాం. వాడు
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.